ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటల యుద్ధం విమర్శలు సర్వసాధారణం అయితే కొన్నిసార్లు ఆ విమర్శలు వెటకార మంచులను తాకుతూ ప్రజల్లో చర్చకు దారితీస్తాయి జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగాల్లో నిర్ణయాల్లో వ్యంగ్యాన్ని ప్రదర్శిస్తున్నారనే విమర్శలు ఇప్పుడు ప్రజల్లో గట్టిగానే వినిపిస్తున్నాయి ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా వ్యతిరేకించిన కొన్ని విధానాలను ఇప్పుడు తన హయాంలో అమలు చేస్తూ వాటిని సమర్థించుకోవడం వెటకారంగా కనిపిస్తోందని విశ్లేషకులు అంటున్నారు చంద్రబాబు కొన్ని నిజంగా చేశారు ఒప్పుకోవాలి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని పనులను వాటి వల్ల ప్రజలపై పడిన భారాన్ని జగన్ తరచుగా ప్రస్తావిస్తూ ఉంటారు అయితే ఆ ప్రస్తావనలో వ్యంగ్యం విమర్శ ధోరణి స్పష్టంగా కనిపిస్తోంది ఉదాహరణకు పదిహేను వేల కోట్ల కరెంటు ఛార్జీల బాదుడు గత ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు పెరిగాయని ఇది ప్రజలపై పదిహేను వేల కోట్ల భారాన్ని మోపిందని జగన్ పలు సందర్భాల్లో విమర్శించారు అయితే ఇప్పుడు విద్యుత్ ఛార్జీల పెంపును సమర్థించుకుంటూ గతంలో జరిగింది వేరు ఇప్పుడు చేసింది వేరు అని చెప్పడం ప్రభుత్వ స్కూళ్లు చంపేసి ప్రైవేటు స్కూళ్లు కాలేజీలో ఫీజులు పెంచి బాధుడు ప్రభుత్వ పాఠశాలలను నిర్లక్ష్యం చేసి ప్రైవేటు విద్యా సంస్థలను ప్రోత్సహిస్తుండడం ద్వారా ప్రజలపై ఫీజుల భారం మోపారనేది గత ప్రభుత్వంపై జగన్ చేసిన ప్రధాన విమర్శ ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల నియంత్రణలో ఇంకా స్పష్టమైన మార్పులు లేకపోవడంపై విమర్శలు వస్తున్నాయి అన్ని పన్నులు పెంచడం వల్ల ఇంటి అద్దెల బాధడు గత ప్రభుత్వంలో పన్నుల పెంపు వల్ల ఇంటి అద్దెలు పెరిగాయని జగన్ విమర్శించారు అయితే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా కొన్ని రకాల పనులు చార్జీలు పెరగడం వాటి ప్రభావం ప్రజలపై పడటం పట్ల వ్యంగ్యంగా స్పందిస్తున్నారు హెరిటేజ్ కోసం చంపేసి గతంలో హెరిటేజ్ వంటి ప్రైవేటు డైరీలకు లబ్ధి చేకూర్చడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేశారనేది జగన్ చేసిన ఆరోపణ ఇప్పుడు అమూల్ ను ప్రోత్సహిస్తూ హెరిటేజ్ ను పరోక్షంగా విమర్శించడం కూడా వెటకారంగానే కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ వ్యూహాల్లో భాగంగా వెటకారాన్ని ఒక సాధన ఆయుధంగా ఉపయోగిస్తున్నారని అయితే కొన్నిసార్లు అది ప్రజల్లో వ్యతిరేక భావనలకు దారితీస్తుందని చెప్పక తప్పదు రాజకీయం అంటేనే విమర్శలు ప్రతి విమర్శలు కానీ ఆ విమర్శలు ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా నిర్ణయాత్మకంగా ఉండాలని ప్రజలు ఆశిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు నిజంగా కొన్ని చేశారు దేనికి దేని మనం ఒప్పుకోవాల్సింది కొన్ని కొన్ని అయితే చేస్తాడు మనం చెప్పాలి చెప్పకపోతే అది కూడా తప్పైపోతుంది కదా పదహైదు వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల బాదుడు చేసిన ఒప్పుకోవాలి కదా మనం కూడా గవర్నమెంట్ స్కూళ్ళను కాలేజీలను చంపేసి తద్వారా ప్రైవేట్ స్కూళ్ళు ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు పెంచి ఆ బాధుడు బాధుడే బాధుడు అది కూడా చేసినాడు ఒప్పుకోవాలి మనం దానికి చేసినట్టు ఒప్పుకోవాలి కదా అన్ని పన్నులు పెంచడం వల్ల ఇంటి అద్దెల బాధుడు ఇది కూడా ఒప్పుకోవాలి చేసినాడు కదా హెరిటేజ్ కోసం అమూల్ను చంపేసి పాలరేట్ల బాదుడు ఇలా అన్ని రకాలుగా బాధుడే బాధుడు కార్యక్రమానికి మొదలుపెట్టాడు